2024 పార్లమెంట్ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు సంబంధించి దశ దిశ నిర్దేశించేవి కావాలని అనుకున్నాం. ఏదైనా మొత్తం మీద 400 పాంచ్ 400 పాంచ్ అన్న మోడీకి మాత్రం తగిన గుణపాఠం చెప్పారు. ఆయనకు మెజార్టీ 10 సీట్లు, ఎన్డీఏ కూటమి ఉంటే తప్ప, కొన్ని పార్టీల మద్దతు ఇస్తే తప్ప ఆయన పరిపాలన చేయలేడు. అంటే గత 10 ఏళ్ల పరిపాలన విచ్చలవిడిగా, ఏకపక్షంగా, నియంతృత్వంగా, కార్పొరేట్ శక్తుల అనుకూల, రైతుల, కార్మికుల, శ్రమజీవుల వ్యతిరేక ప్రభుత్వాన్ని నడిపాడు. ఇప్పుడు ఒళ్ళు వంచుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. టీడీ మొత్తం మీద ఒక ప్రజాస్వామ్య పద్ధతులలో పరిపాలన చేయకపోతే మీరు ఇంటికి పంపుడే అనే పద్ధతిలో ప్రజలు తీర్పిచ్చారు. ఏకపక్ష నియంత్రణతో సాగవు అని చెప్పి తిరస్కరించారు నరేంద్ర మోడీ గత పాలన. ఇప్పుడు ఇండియా కూటమి వీళ్ళు కూడా సరే 52 ఉన్న కాంగ్రెస్కు ఇప్పుడు 99 వచ్చినాయి. వీళ్ళకి ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించమని చెప్పారు ప్రజలు. వీళ్ళు ప్రధాన ప్రతిపక్ష పాత్రను ప్రతిపక్షాలు కలుపుకొని పోషించగలిగితే ఇండియా కూటమి మరింత నిర్మాణాత్మక పాత్ర పోషించడానికి అవకాశం ఉంది. నిర్మాణాత్మక పాత్ర అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ఎప్పటికప్పుడు నిలదీస్తూ, నిరసిస్తూ, ప్రజల పక్షాన గలం విప్పుతూ కర్తవ్యాన్ని నెరవేర్చాలి. ప్రతిపక్ష బాధ్యత అది. ప్రతిపక్షం ఎప్పుడు ప్రజల పక్షమే ఉండాలి, ప్రజా సమస్యల మీద నిలదీస్తూనే ఉండాలి. అప్పుడే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది. అంటే ప్రజాస్వామ్యం మూడు పువ్వులు ఆరు కాయలుగా విలసిల్లుతుంది. ఆ రకమైన పరిశ్రమ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ పార్టీల బలబలాలు ఇవన్నీ తెచ్చిపెట్టు. మేము బాధపడేది ఏంటంటే వామపక్షాలు కూడా బలహీనపడుతున్నటువంటి పరిస్థితి కనపడతాం. సరే, గత ఎన్నికల్లో ఎట్లా వచ్చినాయి, మళ్ళీ గట్లే సీట్లు వచ్చినాయి. ఓ రెండు మూడు సీట్లు పెరిగినా ఎంతైనా 2004లో వచ్చినటువంటి సంఖ్య 61 సీట్లకు ఎదగలేని పరిస్థితి ఏర్పడింది. ఇది కూడా మాకు చెకప్. మేము కూడా అంతర్మథనం చేసుకోవాలి, ఆత్మమథనం చేసుకోవాలి. వామపక్షాలు ఎందుకు తక్కువ సీట్లు వస్తున్నాయో గుర్తించుకోవాలి. దానిపైన భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకొని.